బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు అనంత్ భాయ్ ద్వారా అనునాకీస్ ఎలియన్సా అనే టాపిక్ గురించి చెప్తున్నటువంటి పదకొండు వందల ముప్పై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో హైలైట్స్, దీనికి సంబంధించినటువంటి మ్యాటరు మనము ఈరోజు తెలుసుకుందాము. ఇందుకు ఈ అనునాకీస్ అనగా ఈశ్వరుడి యొక్క ఉత్తరాధికారి అనగా సంతానము అని అర్థం. ఇక మనము టాపిక్లోకి వెళితే, గ్రీకు భాషలో మెసోపోటామియా అని ఉన్నది. దీని యొక్క అర్థము నదుల మధ్యన ఉండేటువంటి స్థలం. దీనిలో రెండు నదులు, టిగ్రీస్ మరియు యూఫ్రెక్టెక్స్ మొదలైనవి వస్తూ ఉంటాయి. ఏదైతే ఇప్పుడు ఇరాక్ లోపల ఉన్నది, దీన్నే మెసోపోటామియా మెసోపోటామియా అనేది నాలుగు ప్రముఖమైనటువంటి సామ్రాజ్యాలు. సుమేరం అనేది అన్నిటికంటే ప్రాచీనమైనది. దీని తర్వాత సర్గాన్ నెంబర్ వన్ అఖండ సామ్రాజ్యము ఉన్నది. దీని తర్వాత బేబీలోనియా మరియు అయారియా, అస్రాయియా మొదలైనవి వస్తూ ఉంటాయి. భలే భాషలో మార్పు అనేది రావచ్చు. అక్కడ ఉండే ప్రజలు కొంత హద్దు వరకు మార్పును తీసుకొచ్చి మారారు. కానీ ఏదైతే సంస్కృతి సుమేరియన్లో నిలబడిపోయిందో అది మెసోపోటామియా పూర్తిగా తమ జీవిత కాలంలో అస్తిత్వాన్ని, తమ యొక్క అస్తిత్వాన్ని రక్షించుకోవటం కోసం సఫలమైనది. ప్రాచీన సుమేరియా ఏదైతే దక్షిణ మెసోపోటామియాలో ఉంటూ ఉండేది. అన్నిటికంటే ఇది ప్రాచీన సభ్యత ఏమీ కాదు, అన్నిటికంటే ఫస్ట్ సభ్యత అని అంగీకరించవచ్చు. దీని యొక్క గుర్తు మూడు నుండి నాలుగు వేల సంవత్సరాలు పూర్వము, అంటే క్రీస్తు శకం క్రీస్తుకు పూర్వము ఇది కనెక్ట్ అయి ఉన్నది.
దీనికి ప్రూఫ్ కూడా ఉన్నది. దీని యొక్క మట్టి మనకు రాళ్ళు కూడా ట్యాబ్లెట్గా లభించాయి. మనము ఈరోజు ఒక పరగ్రహి రూపంలో వీరిని చూడటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ భూమి మీదకి ఎవరు వచ్చినా కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, వేల సంవత్సరాల తర్వాత కూడా ఇదే ప్రశ్న పూర్తిగా తయారయ్యే ఉంటుంది. మొదటి నుండి కూడా ఏ యొక్క మెసోపోటామియా యొక్క అన్నిటికంటే పాత సుమేరియన్ సభ్యతతో ఉన్నది. ఇరాక్లో ఏదైతే తవ్వకాలు ప్రారంభించాయో ఆర్కియాలజిస్టులు అంటే ఖగోళ శాస్త్రజ్ఞులు, భూగర్భ పరిశోధకులు ఉంటారు. సుమేరియన్ సభ్యత దాన్ని వారికి లభించింది. ఈ సభ్యత చాలా ఉన్నతమైనదిగా వాళ్ళు క్రోడీకరించారు. నేటికి ఆరు వేల సంవత్సరాల పూర్వం దీని దగ్గర, వీళ్ళ దగ్గర అంటే ఈ సభ్యత ఉన్నటువంటి వాళ్ళ దగ్గర అన్ని వనరులు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఆరు వేల సంవత్సరాల క్రితం ఏవైతే భూమి మీద సభ్యత ఉందో అని సైంటిస్టులు పరిశోధన ద్వారా చెప్తూ ఉన్నారో ఆ విషయం ఈనాటి ఐదు వేల సంవత్సరాల డ్రామా అంటూ ఏవైతే సంస్థలు చెప్తూ ఉన్నాయో మరి వాళ్ళు దీనికి సమాధానం ఏం చెప్తారు? ఈ భూమి మీద వేల సంవత్సరాల నుంచి సభ్యత ఉంది, ఐదు వేల సంవత్సరాల్లోనే వినాశనమై మళ్ళా డ్రామా రిపీట్ అవుతుందన్న మాట ఉండదు. వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాన్ని ఆ విధంగా చెప్పుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే ఆరు వేల సంవత్సరాల పూర్వం వీళ్ళ దగ్గర అన్ని రకాల వసతులు ఉన్నట్టుగా వీళ్ళు కనుగొన్నారు. ఆర్టి స్ట్రక్చర్, ఆర్ట్, కృషి అనగా పొలము దున్నటము, స్కూల్స్, కోర్టులు, సంగీతము మొత్తం ఉన్నాయి వీళ్ళ దగ్గర. అంటే అందుకనే దీన్ని సుమేరియన్ సభ్యత అన్నిటికంటే పాతదేమీ కాదు, దీనికి పూర్వం కూడా సభ్యత ఉంది, వారి యొక్క పట్టణాలు కూడా పూర్తిగా ఆధునికంగా ఉన్నాయి అని వెల్లడి చేశారు. ఒక ప్రదేశంలో ఉన్నటువంటి ఇళ్ళు, మనుషులు మనుషులు ఉండటానికి ఇళ్ళు ఏవైతే చూస్తే నిజంగా ఇది ఎంత అభివృద్ధి చెందిన సామాజిక సభ్యత ఉన్నదో మనకు అర్థమవుతూ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఉన్నటువంటి ఈ సభ్యత భాషను కూడా రాయటము నేర్చుకున్నారు.
దీన్ని క్యూనిఫామ్ రైటింగ్స్ రూపంలో కూడా ఈనాడు వీటిని మ్యూజియంలో కూడా ఉంచారు. అంటే ఆరు వేల సంవత్సరాల క్రితమే మరి లిఖితపూర్వకంగా పెన్ను పేపరు ఏదో ఉంది కదా. ఇంత పెద్ద పరిశోధన కేవలం పది సంవత్సరాల లోపలే సుమేరియన్ రాజధాని యూఆర్లో తవ్వకాలలో బయటికి తీశారు. రాజధాని ఏదైతే బైబిల్లో ఒక మంచి స్థానాన్ని కూడా ఇది పొందింది. అక్కడ ఇబ్రహీం యొక్క ఇల్లు ఉంది అని కూడా చెప్పారు. అది పూర్తిగా లెక్కలేనంత ఖజానా కూడా అక్కడ వారికి లభించింది. ఈ ఖజానా ఎలాంటిది అంటే పిరమిడ్ పైన బంగారు బంగారంతో పూత తాంబరం ఉన్నదో అలా ఈ యొక్క పిరమిడ్ పైన మెసోపోటమియా రాజ్యము చేశారు అని అక్కడ చెప్పబడుతూ ఉంది. ఈ యొక్క క్యూనిఫామ్లో రైటింగ్స్ ఏదైతే ఉన్నాయో దాని యొక్క ఇషారా అనుసారంగా అనునాకీలకు వైపు వీళ్ళ దృష్టి అనేది పోయింది. సుమేరియన్ అన్న నాగరికత లక్షల సంవత్సరాల లెక్కతోటి చూసినట్లయితే ఇవన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. అనునాకి అనగానే చెప్పుకున్నాం మనం, ఈశ్వరుడు యొక్క ఉత్తరాధికారులు అనగా సంతానము అని. సుమేరియన్ అనునాకీలును పూజిస్తూ ఉండేవాళ్ళు. అంటే వీళ్ళను I am son of God అని అయితే క్రైస్ట్ అన్నారు, అలాగే అక్కడ చాలా మంది ఉండేవాళ్ళు. వాళ్ళని ఈ సుమేరియన్లు పూజిస్తూ ఉండేవాళ్ళు ఒక భగవంతుడుగా లేకపోతే దేవీ దేవతలుగా. ఈ సుమేరియన్ యొక్క దేవీ దేవతలు ఒక గ్రూపు ఉన్నది. సుమేరియను వాళ్ళ యొక్క సమయంలో వేల దేవీ దేవతలకు పూజ కూడా జరుగుతూ ఉండేది అని చెప్తూ ఉన్నారు. కొంతమంది మానవుల్లాగే కొందరు స్వర్గంలో దేవతలు అని, కొందరు అండర్ వరల్డ్లో ఉన్నటువంటి దేవతలు అని, అందరికంటే పైన ఉంద అను అనున్నాకీలని చెప్తూ ఉంటారు. మరి అండర్ గ్రౌండ్ అంటే ఇక్కడ ఏమనుకుంటున్నారు మీరు? పాతాళ లోకాలు. భూమికి కింద మరి ఏడు పాతాళ లోకాలు ఉన్నాయి, భూమి పైన ఏడు స్వర్గలోకాలు, ఏడు లోకాలు ఉన్నాయి. ఈ బ్రహ్మాండం అంతా పద్నాలుగు భువన భాండాలతోటి పద్నాలుగు లోకాలతో తయారైంది కదా. ఇక ఇంకా ఆ ఏదైతే ఆకాశానికి పైన ఉన్నదో వాళ్ళందరూ కూడా భూమి మీదకు వచ్చారు.
ఇక వాళ్ళు మహిమ ఉన్నది అని వాళ్ళకు తెలుసు. కానీ ఈనాడు సైన్స్ ఏదైతే చెప్తూ ఉందో భూమి మీద రావటం ఏ లక్ష్యము తీసుకొని వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చిన విశేషం ఏంటి అనేది రకరకాలుగా ప్రోవర్స్ అడు తీస్తూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, ఏ వీళ్ళు ఏలియన్స్ అయితే కాదు కదా అంటూ. ఇక పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో నైన్ వే I రావ్ ఇలాగా సుమేరియన్ క్యూనిఫామ్లో ట్యాబ్లెట్స్ లాగా అంటే ఒక రూపంలో ఉన్నటువంటి అవన్నీ కూడా ఏవైతే లభించినాయో ఇవన్నీ పట్టణం యొక్క జిక్ తోటి బైబుల్లో వర్ణన చేయటం కూడా జరిగింది. ఈ యొక్క ట్యాబ్లెట్స్లో మానవులు యొక్క రచన గురించి కూడా రాయటం జరిగింది. ఇక్కడ ఇంకా క్యూనిఫామ్స్ తయారు చేయటము ఎలా అనునాకీలు సా మానవులు తయారు చేశారు అని తెలుస్తూ ఉంది. వాళ్ళు ఆ విధంగా చెప్పడం జరిగింది. ఇంకొకటి మహల్లు సేనా షారీఫ్ మొదలైన వాటిని పరిశోధన కూడా చేశారు. అప్పుడు వారికి ఈ బైబుల్లో ఏవైతే జిక్కర్ అనేది వస్తూ ఉంటుందో వాటిని కూడా వాళ్ళు ఏదైతే రైట్స్ పొందారో యూనిఫామ్ అంటే వాళ్ళ పుస్తకాల మీద లిఖితపూర్వకంగా ఏదైతే రాసుకున్నారో వాటి యొక్క రైట్స్ను కూడా వాళ్ళు పొందటం జరిగింది. అంటే సుమేరియన్ ఇతిహాసము కూడా ఆ విధంగా ఓపెన్ అయిందనే చెప్పవచ్చు. ఇకపోతే వారి యొక్క విశేషతలను తెలుసుకోవాలి అంటే వారి దగ్గర ఉన్నటువంటి ట్యాబ్లెట్స్లో ఏదైతే ఉన్నదో అవి సుమేరియన్ మిత్ అని రాయబడి ఉంది. సుమారు ఇది పదకొండవ బీసీ అంటే క్రీస్తుకు పూర్వం పదకొండవ శతాబ్దం అని రాయబడి ఉంది. అంటే ఈ కథలు ఏవైతే లిఖించబడి ఉన్నాయో అవన్నీ ఎక్కువ ఎక్కువగా పురాతనమైనవే. ఈ కథ ఒకటి మాండుకు అనే పేరు గల ఒక దేవతకు ఉన్నది. వీరినే కింగ్ అనేటువంటి పేరుతోటి ఒక దేవతగా రక్తము మట్టిలో కలిపేసి భూమి పైన ఫస్ట్ ఒక మనిషిని తయారు చేశారు అని చెప్ రాస్తూ ఉన్నారు ఆ పుస్తకంలో. బైబిల్లో కూడా మనిషిని ఆదం అని, తర్వాత స్త్రీని అవ్వ అని ఇలాగ బైబిల్లో రాయబడినటువంటి కథ ఈ యొక్క రైటింగ్స్ లోపల రాయబడి ఉండటం, ఈ కహ కథను బట్టి ఇది చాలా చిన్నది అని అర్థమవుతూ ఉంది. బైబిల్లో రాసిన సమయము కథ మరి మ్యానిపులేట్ చేసి షార్ట్కట్లో చూసినట్లయితే బైబిల్లో రాయబడినటువంటి ఆదం యొక్క కహాని కథ సుమేరియన్ సభ్యత తోటి ప్రభావితమైనది. దీనిలో ఏదైతే లిఖితపూర్వకంగా రాయబడి ఉందో విస్తారంగా కూడా తర్వాత వీళ్ళు చేసినప్పుడు వీళ్ళు దేవత అనేది కాదు, వేరే గ్రహం నుండి వచ్చినటువంటి మానవులు అని వర్ణన కూడా చేశారు. అనునాకీలు వేరే గ్రహం నుండి వచ్చిన వారు అని తేల్చారు. ఇంకొకటి వేరే క్యూనిఫామ్లో సుమేరు రాజు యొక్క రాజుల యొక్క లిస్టు లభించింది. క్రీస్తుకు పూర్వం ఇరవై రెండు రెండు వేల వంద సంవత్సరాల పూర్వం, అంటే క్రైస్తు వచ్చే రెండు వేల సంవత్సరాలు కదా, క్రీస్తుకు పూర్వం ఈ యొక్క లిస్టు అనుసారంగా నూట నలభై మంది రాజుల యొక్క వివరణ అక్కడ లిఖితపూర్వకంగా రాయబడి ఉంది. వారి యొక్క వయసు మరి ఎలాగా ఉన్నదో చూస్తే హైరానా, వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. అందరికంటే కూడా ఎక్కువగా ఒక రాజు యొక్క రా రాజు మూడు వేల ఆరు వందల సంవత్సరాల వరకు రాజ్యం చేశాడు అని రాయబడి ఉంది. ఇక దీనికి అంటున్నారు మన రామాయణంలో కూడా రాముడు పదివేల సంవత్సరాలు రాజ్యం చేశాడు. మరి జనకుడు, రాముడు తండ్రి దశరథుడు కూడా నలభై వేల సంవత్సరాలు అలా కూడా వాళ్ళు ఉన్నారు అని చెప్పడం జరిగింది అన్నమాట. ఇంత ఎక్కువ వయసు వరకు ఎలా వీళ్ళు జీవించారు అనేటువంటి విషయం ఆలోచించదగ్గది. చివరికి ఈ అనునాకీలు ఎక్కడి నుండి వచ్చారు అంటే తమ పంతొమ్మిది వందల డెబ్భై ఆరు పుస్తకంలో the travel ట్రావెల్త్ ప్లానెట్లో ఆస్ట్రాలజిస్ట్ వాళ్ళు జ పరిశోధన చేయగా వాళ్ళకి తెలిసింది ఏంటి అంటే అనునాకీలు ఏలియన్స్గా ఉన్నారు, వాళ్ళు భూమి మీదకు వచ్చారు. ఫస్ట్ టైము మెసోపోటామియాలో దిగారు. అసలు వారు తమ యొక్క గ్రహానికి వాళ్ళ యొక్క గ్రహము నిబూరులు పూర్తిగా ధ్వంసం చేసటం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడకు వచ్చారు అని చెప్తూ వచ్చేవాళ్ళు, రాశారు దాంట్లో కూడా. ఇది అనదేక గ్రహం నిబురు తోటి ఉత్పన్నమైనటువంటి హ్యూమనైడ్ అలౌకికమైన ప్రజాతి అనేది ఉన్నది అక్కడ. సుమారు మరి ఐదు లక్షల సంవత్సరాల పూర్వం భూమిపైకి వచ్చారు వీళ్ళు అని. చూడండి, భూమి మీదకి ఐదు వేల సంవత్సర ఐదు లక్షల సంవత్సరాల క్రితమే భూమి మీద జనాభా ఉందని వేరే ధర్మ గ్రంథాల పుస్తకాల్లో కూడా ఉంది. ఇవి కేలు ఐదు వేల సంవత్సరాల డ్రామానే అని చెప్పడం. తమ గ్రహం యొక్క వాతావరణాన్ని రక్షించుకోవాలనుకుంటూ వారి కొరకు బంగారం వెతుకులాటకు బంగారం కావాలి, ఆ గ్రహం లోపల వాతావరణం రక్షించుకోవాలి అంటే, మంచిగా ఉంచుకోవాలి అంటే బంగారం అనే ధాతువు కావాలి. ఆ బంగారం ఎక్కడ దొరుకుతుంది అనేటువంటి వెతుక్కుంటూ భూమి వరకు వచ్చి చేరుకున్నారు. ఈ భూమిలో ఖనిజాలు లవణాలు అన్నీ ఉంటాయి కదా. మరి నూట ఎనిమిది మూలకాలు, బంగారం కూడా ఒక మూలకము, ఒక ఖజానా నిధి అన్నమాట. దాన్ని ఎత్తుకుంటూ భూమి మీదకు వచ్చారు వీళ్ళు, వెతుక్కుంటూ వెతుక్కుంటూ. కానీ ఇక్కడ వారికి తెలియదు ఈ బంగారం తీయటం అనేది చాలా శ్రమతో కూడిన పని అని. ఎప్పుడు కూడా చూడండి, కొన్ని చోట్ల బంగారపు గనులు ఉన్నాయి, ఆ నీళ్ళలో బంగారం కనపడుతుంది, వస్తువులను తీయటానికే బోల్డంత ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ కూడా అవి తీ వెలికి తీయటానికి ప్రయత్నం అనేది చేయటం లేదు. ఎందుకని అంటే మరి వచ్చే బంగారం కంటే అయ్యే ఖర్చు ఎక్కువగా ఉంటుంది కనుక. వారికి కూడా ఇప్పుడు పని చేసేటువంటి ప్రజలు కావాలి ఆ సమయంలో. ఈ అనునాకీజులు జెనెటిక్స్లో బాగా ఉన్నారు. వీళ్ళ యొక్క మాధ హ్యూమనాయిడ్స్ జీన్స్ కొరకు చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేసిన తర్వాత వీళ్ళు మానవుల్ని తయారు చేశారు అని చెప్తూ ఉంటారు వాళ్ళ పుస్తకంలో. అంటే ఏదంటే ట్యాబ్లెట్ పైన జెనెటిక్స్ గురించి విషయం బాగా పరిశోధన చేసిన పిమ్మట ఈ విషయం వాళ్ళకు తెలిసింది. ఎలా వాళ్ళు వాళ్ళని స్వయం భూమి పైన ఉండటానికి యోగ్యులుగా తయారు చేయాలనేటువంటి చింతన పరిశోధన తయారైంది. ఈ జెనెటిక్స్ తోటి వారి యొక్క వయసు కూడా చిరకాలంగా ఆయుష్ను పెంచుకోవటము, ఇంకా తెలివిగల మనుషుల్ని కూడా తయారు చేయటము, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అనునాకీలు తన జీన్స్ని తమ డిఎన్ఏ తోటి మానవుల్ని తయారు చేశారు. ఇంకా సిచిన్ తన పుస్తకంలో ఈ విషయం రాశాడు. నిబురు గ్రహం నుండి వచ్చినటువంటి అనునాకీలు యొక్క డిఎన్ఏ తోటి శాల్వ్ ఈ మానవులు పూర్తిగా ఫ్లౌజ్ తయారయ్యారు అని. చాలా మరి అక్రియోలాజిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి సహమతంగా లేరు. ఆర్కియాలజిస్టులు ఉన్నారు కదా, పరిశోధన చేసేవాళ్ళు, వాళ్ళు దీనికి సమ్మతంగా లేరు. తమ లెక్కలో వారు దావా వేశారు. ఎప్పుడైతే అంటార్క్టికా గ్లేషియర్ ఎప్పుడైతే మరి కరిగిపోతూ ఉంటుందో అప్పుడు అక్కడ స్థలం అనేది ఏర్పడుతుంది, నీరులాగా ఊరుతూ ఉంటుంది. మంచు కరిగిపోతే నీరు అవుతుంది కదా. అనునాయకుల యొక్క సభ్యత రూపంలో భూమి ని వదిలేసి వారి యొక్క గ్రహం యొక్క పరిక్రమణ చేయటం కోసం, దృఢంగా అవ్వటం కోసం వారు భీషణమైనటువంటి వరదలను కూడా తీసుకొని వచ్చారు. దీంతో భూమిపైన అనునాకీల యొక్క ఉండటం కష్టమైపోయింది. అందుకని వాళ్ళ నష్టం చేశారు అని కొంతమంది అంటూ ఉంటారు. ఈ విధంగా పునర్నిర్మాణం కూడా వారి గురించి చేయటం జరిగింది. అనునాకీలు ఈ యొక్క వ్యాపకంలో ప్రయత్నం చేస్తూ సహయోగం కోసం అధికంగా మనుషులను తయారు చేశారు. అంటే సర్వెంట్లు కావాలి వీళ్ళ ప్లాను పని చేయటానికి అని మనుషుల్ని తయారు చేశారు. అందుకనే వాళ్ళ మానవ జాతిని కృషి చూపించారు. మానవ జాతి పెరగటం కోసం కృషి చూపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో దక్షిణ పూర్వ ఇరాక్లో ఒక రాణి యొక్క అస్థిపంజరం లభించింది. ఏదైతే రాణి కుఅబీగా ఉండేది. ఈ యొక్క అస్థి పంజరంను అందరూ చూసి ఆశ్చర్యపడ్డారు. ఈమె రా రాణి గారి యొక్క పుర్రె మానవుడి పుర్రెలాగా లేదు, చాలా పెద్దగా ఉన్నది. అంటే దీన్ని బట్టి ఈ మిశ్రమం అనేక ఫోర్ అవర్స్ అంటే పుకార్లు కూడా వచ్చినాయి. ఈ యొక్క పుర్రెను ఇంత గొప్ప పరిశోధన చేయగా ఇంత పెద్ద పుర్రె మానవుడికైతే ఉండదు అనగానే రాణి కువాబి బహుశా అనునాకిగా ఉందేమో, ఆమె వంశజులు కూడా అనునాకి హైబ్రిడ్లో ఉన్న వాళ్ళేనేమో అంటూ సైంటిస్టులు అనుమానపడ్డారు. రాణి ఏలియన్ హ్యూమన్ హైబ్రిడ్గా ఉండిపోయింది.
ఇంకా పరిశోధనలో వాళ్ళకు తెలిసింది ఏంటంటే ఈమెని పెద్ద తలకాయ ఉన్న ఆమె అంటూ భూమి మీద అనేక చోట్ల పెద్ద పెద్ద కంక అది పుర్రెలు కూడా, అస్థి పంజరాలు కూడా ఈ సైంటిస్టులకు, పరిశోధ ఖగోళ శాస్త్రజ్ఞులకు, ఆర్కియాలజిస్టులు అంటే ఈ యొక్క పురాతన వస్తు పరిశోధన వాళ్ళు వాళ్ళకు లభించాయి. మెసోపోటేమియా ఆ యొక్క పరిశోధనలో ఏం లభించిందో ఆర్టిఫిషియల్ అది ఆర్టిఫిషిస్ట్ కూడా చెప్పడం జరిగింది. అంటే ఆర్టిఫిషియల్గా ఇవన్నీ కూడా ఉన్నాయి అంటూ అనునాకిలు చాలా గొప్పగా ఉండేవాళ్ళని, వీ నిజంగా వీళ్ళు సత్య నిజంగా ఉన్నారు అని, అనునాకిస్ పైన ప్రపంచం నుండి వచ్చారు అని ఇక్కడ కొంతమంది వాళ్ళ యొక్క అభిప్రాయాలని సైంటిస్టులు చెప్పడం జరిగింది. ధార్మిక గ్రంథాల్లో, పురాణాల్లో కూడా మనము ఫరిస్తాల గురించి తెలుసుకున్నాము. స్వర్గలోకం నుండి భూమి మీదకి వచ్చే వాళ్ళని కథలు చాలా విన్నాము. ఇవి సత్యమని కూడా మనకు తెలుసు. ఆకాశం నుండి వేరు వేరు ఏలియన్స్ ఇప్పుడు వస్తూ ఉన్నారు. వీరు వారి వారి యొక్క మరి హై ఐడియోలాజిస్ అనేది వ్యాపింపచేస్తూ వారి యొక్క ధర్మాన్ని తయారు చేశారు అని చెప్తూ ఉన్నారు. పరం మహాశాంతి బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానళ్ళు బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానము మీ యొక్క మొబైల్కి వాట్సాప్లో మీకు వచ్చినట్లయితే తప్పకుండా మీరు పురుషార్థం చేయటానికి ప్రయత్నం చేస్తూ ఆ యొక్క వీడియోని లైక్ చేస్తూ కామెంట్ పెట్టండి. అచ్చా, పరం శాంతి. ప్లేలిస్ట్లోకి వెళ్తే బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము మీకు ఎన్నో లభిస్తాయి. నమస్తే, ధన్యవాదాలు.